Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం ఉద్దివడతో అయితే వచ్చేసాం. ఇది ఇడ్లీ లేక్ చాలా బాగుంటుంది. సో ఒక కప్పు మనం ఉద్దిగుళ్ళని తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. సో అలాగే ఇక్కడ మనకు 3 అవర్స్ అయితే నేను నానబెట్టుకున్నాను. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని ఈ ఉద్దిపప్పునంతా దాంట్లో వేసుకోవాలి. అలాగే వేసుకున్న తర్వాత మనం ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు మొత్తం ఉద్దిపప్పునైతే అన్నీ వేసేసి మిక్సీ లిడ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడ హాఫ్ కప్పే వాటర్ నేను యాడ్ చేసినది. సో ఎక్కువ వేసుకున్నామంటే మనకు వడ కన్సిస్టెన్సీ సరిగ్గా రాదు. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇదైతే కరెక్ట్గా మనకు సరిపోతుంది పిండి కన్సిస్టెన్సీ. సో నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను దాన్ని. మార్నింగ్ లేసి చూస్తే బాగా ఉబ్బింది కదా మనకు. సో ఇది ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని దాన్ని కలుపుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, జీలకర్ర, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి. సో ఈ పిండిని మనం ఒక స్పూన్తో కలుపుకోవాలి. సో ఆ వాటర్ బబుల్స్ ఏదైతే ఉన్నాయో అది కిందికి వెళ్ళిపోతుంది. ఆ పిండినంతా అలాగా నీట్గా కలుపుకోవాలి. అలాగే ఇందులో మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే నెక్స్ట్ జీలకర్ర, అలాగే కరివేపాకు, నెక్స్ట్ కొత్తిమీర. సో ఇవన్నీ వేసి మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇవి వేయడం వల్ల మనకు బాగుంటుంది వడైతే. అలాగే దంచి పెట్టుకున్న పెప్పర్, అలాగే బేకింగ్ సోడా, నెక్స్ట్ వచ్చి రుచికి సరిపడా సాల్ట్. సో ఇవన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. వీటిలో బాగా మిక్స్ కావాలి అదంతా వేసిన తర్వాత. సో ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం పిండి అయితే మనకు పర్ఫెక్ట్గా ఇక్కడ సరిపోయింది కదా. అలాగే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి మనం. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకొని మనం ఇలా వడలు అయితే వేసుకోవాలి. సో మొత్తం నాకైతే కంప్లీట్గా. సో ఇవి ఆయిల్లోకి వేయడం వల్ల ఉబ్బుతాయి. సో ఎక్కువ అయితే వేసుకోవద్దండి. నెక్స్ట్ మనకు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతాయి. సో ఇక్కడ మనం ఇలాగా ఈ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ అయితే మనం టర్న్ చేసుకోవాలి ఇప్పుడు. సో ఇది లో ఫ్లేమ్లో కుక్ అయితే ఈ వడలు చాలా బాగుంటాయి. ఒక స్పూన్ తీసుకొని దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలాగ చూపిస్తున్న విధంగా మనం రెండు వైపులా ఇలా కాల్చుకున్నామంటే ఈ ఉద్ది వడలు చాలా బాగుంటాయి. సో ఇక్కడ నేను రెండు వైపులా ఇలా కాల్చుకున్నాను కదా. సో ఇక్కడైతే మనకు కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు. సో మనము ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో ఇవి తీసేసి దాంట్లోకి సర్వ్ చేసుకోవాలి.
సో ఇలాగా వేసుకున్నామంటే మనకి ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది అబ్జర్వ్ చేస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు ఉద్దివడ అయితే రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్ కానీ, అలాగే ఇడ్లీ అండ్ వడ కాంబినేషన్ ఉంటుంది కదా, సో దాంట్లో కూడా బాగుంటుంది. అలాగే పొంగల్ లేక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్ లేక్ కూడా ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి మనం ఎప్పుడు చేసుకోవాలన్నా ఈ టిప్స్తో అయితే మనం ఫాలో అయ్యామంటే మనకు వడ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే SiriHomelyFood నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.